मीठी मीठी धुन बजाए, राधा के मन को लुभाए, गोपी बोले गिరిధర నందలాల నందలాల. मीठी मीठी धुन बजाए, हे राधा के मन को लुभाए, गोपी बोले गिరిధర నందలాల నందలాల, గోపి బోలే గిరిధర నందలాల. పిలిచే పెదవులపైన నిలిచే మెరుపు నువ్వేనా, పిలిచే పెదవులపైన నిలిచే మెరుపు నువ్వేనా, నువ్వు చేరి నడియడారి నందనమై విరిసిందా, తనలో ఆనందలహరి సందడిగా ఎగసిందా, నడిచిన ప్రతిదారి నదిగా మారి మురిసినదా ముకుందా, కాలం నేను మరచి జ్ఞాపకాల్లో జారిపోయిందా, లోకం గోకులంలా మారిపోయి మాయ జరిగిందా, ఊరంతా ఊగిందా, నీ చెంత చేరిందా గోవిందా. పిలిచే పెదవులపైన నిలిచే మెరుపు నువ్వేనా, ఈ భావం నాదేనా, ఈనాడే తోచేనా, చిరునవ్వోటి పూసింది నా వల్లన, అది నా వెంటే వస్తుంది ఎటు వెళ్ళినా, మనసులో ముంచేనా మురిపించేనా, మధురమే ఈ లీలా, నాలో ఇంతకాలం ఉన్న మౌనం ఆలపించిందా, ఏకాంతాన ప్రాణం బృందగానం ఆలకించిందా, ఊరంతా ఊగిందా, నీ చెంత చేరిందా గోవిందా. జుమరే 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 ఓ గిరిధర్, జుమరే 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 ఓ గిరిధర్, జుమరే జుమరే జుమ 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 జుమరే జుమరే జుమరే, మోరో మురళి బజావే గిరిధర్ గోపాల, బాజాకే మనకొర చురాలే గిరిధర నందలాల. నా చూపే చెదిరిందా, నీ వైపే తరిమిందా, చిన్ని కృష్ణయ్య పాదాల సిరిమువ్వల నన్ను నీ మాయ నడిపింది నలువైపులా. అలజడి పెంచేనా అలరించేనా లాలనై వేళ. ఏదో ఇంద్రజాలం మంత్రమేసి నన్ను రమ్మందా, ఎదలో వేణునాదం ఊయలూపి ఊహరేపిందా, ఊరంతా ఊగిందా నీ చెంత చేరిందా గోవిందా. పిలిచే పెదవులపైన నిలిచే మెరుపు నువ్వేనా.